Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓ స్టెప్ అయితే తీసుకోబోతా ఉన్నారు. ఏంటదంటే, రేపు జనవరి నుంచి ఏదైతే పెన్షన్ ఇస్తున్నారో మూడు వేల రూపాయలకి చేయబోతున్నారో అని చెప్పారు. దాన్ని పింఛన్ అంటారేమో, ఓకే. ఈ పింఛను మూడు వేల రూపాయలు చేయబోతున్నారు. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారండి? ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నారు కదా మీకు పింఛను, రేపు మన ప్రభుత్వం రాగానే మూడు వేలు చేస్తామన్నారు. అవునా కాదా చెప్పండి. అయ్యా వైసీపీ వీరాభిమానులారా, మిమ్మల్ని అడుగుతున్నా, ఇదే మాట జగన్ చెప్పారా, లేదంటే దఫదఫాలుగా పెంచుకుంటూ పోయి మూడు వేలు చేస్తామని చెప్పేసి అన్నారా? గెలిచిన తర్వాత మూడు వేలు చేస్తామన్నది కానీ ఒకేసారి చేస్తామనలేదని రెండు వందల యాభై ఒకసారి, నెక్స్ట్ ఇయర్ రెండు వందల యాభై ఒకసారి అలా పెంచుకుంటూ పోయి ఇదిగో ఇప్పుడు మూడు వేలు పింఛన్ చేసిపోతున్నారు. అది కూడా రేపు జనవరి నుంచి అట. మరలా ఇందులో పాపం కొంతమందికి ఇప్పటికే అనర్హత వేట్ అని చెప్పేసి కొంతమంది పక్కన పెట్టారు, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని కూడా. ఆల్రెడీ ముందు ఇచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది, ఇప్పుడు తీసుకున్న ఎంతమంది అంటే టీడీపీ హయాంలో ఉన్నటువంటి వాళ్ళకన్నా ఇప్పుడున్న వాళ్ళే తక్కువ అని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే సింపుల్ కంపారిజన్ అంతే, ఇది కంపేర్ చేయాల్సిన సందర్భం కాబట్టి. రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పింఛన్ని రెండు వేల రూపాయలు చేసినటువంటి Chandrababu నాయుడు గొప్పోడా? Chandrababu నాయుడు జేబులో డబ్బులు ఇవ్వాలా, జగన్మోహన్ రెడ్డి జేబులో డబ్బులు ఇవ్వాలా? ప్రజల డబ్బే, పనుల ద్వారా వచ్చిన డబ్బే, రాష్ట్రానికి వచ్చిన ఆదాయం అదంతా కూడా. కానీ అర్హులకి ఇవ్వటంలోనే ఎక్కడైనా కానీ ఎవరు క్రెడిబిలిటీ అయినా ఉంటుంది. సో అలా రెండు వందల రూపాయలుగా ఉన్నటువంటి పింఛన్ని రెండు వేల రూపాయలు ఒకేసారి చేసినటువంటి Chandrababu నాయుడు గొప్పోడా? అధికారంలోకి రాగానే రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పి దాన్ని కాస్త రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై అని చెప్పి రేపు మూడు వేలు అని చెప్పి చెప్పదునా ఈ జగన్మోహన్ రెడ్డి గొప్పవాడు? ఎవరు మాటల ద్వారా మోసం చేస్తున్నారు? ఎవరు భజన పరులు ఉన్నటువంటి వాళ్ళ చేత భజన చేయించుకుంటూ the best అని చెప్పేసి అనిపించుకుంటూ ఉన్నారు? అండ్ ప్రజానికాన్ని మాటలతో మభ్యపెడుతున్నారు. మీరే చెప్పండి. నేను డైరెక్ట్ ఒకటే అడుగుతున్నా, రెండు వందల రూపాయలని రెండు వేల రూపాయలు చేసినటువంటి Chandrababu నాయుడు గొప్పోడా పరిపాలన పరంగా? లేదు రెండు వేలని మూడు వేలు చేస్తానని చెప్పేసి అలా చేయకుండా రెండు వందల యాభై పెంచుతూ రెండు వందల యాభై పెంచుతూ ఇప్పుడు మూడు వేలు చేయబోతున్నటువంటి ఈయన గొప్పోడా? కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ టీడీపీ హయాంలో ఎంతమంది అర్హులు ఈ పింఛను పొందున్నారు, ఇప్పుడు ఎంతమంది అర్హులు పింఛను పొందుతూ ఉన్నారు, ఈ పింఛను తీసుకునేటప్పుడు కూడా ఈ వాలంటీర్లు ఇబ్బంది పెడుతున్నారా, సవ్యంగా ఇస్తున్నారా, అది కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.